Hi welcome back. ఈ వీడియోలో ఏంటంటే Inter 2026 ఎవరైతే ఇయర్ ప్రిపేర్ అవుతున్నారో సెకండ్ ఇయర్ తెలుగు ఎగ్జామ్కి, సో మీకైతే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే మీకైతే ఈ యొక్క వీడియోలో అయితే మీకైతే పీడిఎఫ్తో పాటు మీకైతే డిస్ప్లే చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఒక లైక్ అనేది చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ నేను ఏవైతే చెప్తున్నానో ఒక్కటి మీరు చూసుకున్నట్లయితే మీకైతే మంచి మార్క్స్ అనేది వస్తాయన్నమాట. ఇదైతే Final List నాన్న. సో ఒక లైక్ అనేది చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు అండ్ మంచి మార్క్స్ అనేది స్కోర్ చేస్తారు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే నేను మీకు ఇక్కడ స్క్రీన్ పైన అయితే డిస్ప్లే చేస్తాను కదా, ఇవైతే కొద్దిగా చూసుకోండి. ఇవైతే very very important question paper అనమాట. దీనిలో మ్యాక్సిమం మీకు అయితే రిపీట్ అయితే అవుతాయి. అండ్ ఇవేవైతే క్వశ్చన్స్ ఉన్నాయో ఈ క్వశ్చన్స్ నుంచే మనకైతే మ్యాక్సిమం క్వశ్చన్స్ అనేది వస్తాయన్నమాట. బట్ ఇక తాత్పర్యం ఇవి ఉన్నాయి కదా, ఇవైతే కొద్దిగా చేంజ్ అవ్వచ్చు కానీ సో ఇంకా ఈ క్వశ్చన్స్ అండ్ ఇవన్నీ మీకైతే మ్యాక్సిమం ఇవే రిపీట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది నాన్న. ఇవైతే కొద్దిగా చూసుకోండి. సో ఇదైతే ఈనాడు పేపర్కి సంబంధించి వాళ్ళైతే పబ్లిష్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇవైతే కొద్దిగా చూసుకోండి. అండ్ ఈ యొక్క సమాధానాలు అనేసి ఉన్నాయి కదా, దీనిలో చూసుకున్నట్లయితే క్లియర్గా మనకు ఆ యొక్క క్వశ్చన్ పేపర్కి ఆన్సర్స్ అయితే ఉంటాయి అన్నమాట. అండ్ ఇలా మనం రాసినట్లయితే మంచి మార్క్స్ అనేది స్కోర్ చేయొచ్చు. అండ్ ఇవన్నీ కొద్దిగా చూసుకున్నాను. అండ్ ఇంకా మీకు వెదర్ టోటల్ 17 పేజెస్ అయితే ఉందన్నమాట. సో కొద్దిగా చూసుకోండి. అండ్ మీకు కావాలంటే ఒక పీడిఎఫ్ అనేది టెలిగ్రామ్లో లేదంటే వాట్సాప్ గ్రూప్లో అయితే సెండ్ చేశాను. ఒకసారి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. మీరైతే ఒక పీడిఎఫ్ అనేది మీరైతే ఈజీగా మీరైతే యాక్సెస్ అనేది చేయొచ్చు అనమాట. సో ఇవన్నీ కొద్దిగా చూసుకొని మంచిగా ప్రిపేర్ అవుతారనేసి అయితే అనుకుంటున్నాను. అండ్ ఇంకా మీకు చూసుకున్నట్లయితే ఇంకా నాన్న మన దగ్గర అయితే ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట తెలుగుకు సంబంధించి. ఇంకా చూసుకున్నట్లయితే మనకైతే ఫస్ట్ మీరైతే మోడల్ పేపర్ అనేది చూసుకొని, మోడల్ పేపర్ ఒకటి మీరు చూసుకున్నట్లయితే మీకైతే మ్యాక్సిమం ఇదైతే అవుతుంది అనమాట. సో ఇవి కూడా కొద్దిగా చూసుకోండి. అండ్ ఇది కూడా చూసుకోవచ్చు అనమాట. ఇందులో కూడా మంచిగా ఉంటుంది అనమాట. సో ఇది కూడా కొద్దిగా మీకైతే ఇప్పుడు ఫస్ట్ అయితే గ్రామర్కి సంబంధించి మోడల్ పేపర్స్ అనేది చూసుకోమంటాను. సో మీకు గ్రామర్లో మీరు క్వశ్చన్స్ అనేది ఇంపార్టెంట్ గ్రామర్ అయితే ఉండదు. బట్ మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే మ్యాక్సిమం ఒక 3-4 క్వశ్చన్ పేపర్స్ అనేది చూసుకోండి, మోడల్ పేపర్స్ అన్నది అదైతే ఎనఫ్. బట్ ఏదైతే గ్రామర్ ఉందో అవైతే మీరు మ్యాక్సిమం మోడల్ పేపర్స్ అనేది చేయాలి నాన్న. దాని నుంచి నేను మీకైతే మ్యాక్సిమం మీకైతే ఎనఫ్ మోడల్ పేపర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవి కూడా మీకైతే మోడల్ పేపర్స్ అనమాట. ఇది కూడా మోడల్ పేపర్ ఏనా, ఇది కూడా కొద్దిగా చూసుకోండి. ఇక్కడ ఏదైతే ఉందో మ్యాక్సిమం ఇప్పుడు ఏదైతే ఈ యొక్క పద్యాలు ఉన్నాయో ప్రతిపదార్థం రాయాలో, సో ఇవైతే మీరైతే కొద్దిగా చూసుకోండి. సో ఒక 4-5 దానిలో ఏదైతే ఉందో దానిలో అవైతే కొద్దిగా చూసుకోండి. మ్యాక్సిమం దాని నుంచినే వస్తాయి. అండ్ ఇవి కూడా కొద్దిగా చూసుకోండి. క్వశ్చన్స్ కూడా మీరైతే ఒక 4-5 చూసుకున్నట్లయితే మీకైతే దాని నుంచి రిపీట్ అయ్యే ఛాన్స్ కూడా ఉందన్నమాట. సో దాని నుంచి ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట. ఇక మోడల్ పేపర్స్ కూడా మీకు కావాలంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదంటే టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. మీకైతే ఇవన్నీ సెండ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇది కూడా చూసుకోవచ్చు అనమాట. ఇది కూడా మీకైతే దీనిలో కూడా మనకైతే ఉంటాయి అన్నమాట. మంచి మార్క్స్ అనేది స్కోర్ చేయడానికి అయితే ఒక పీడిఎఫ్స్ అనేది ఎంతగానో యూజ్ అనేది అవుతుంది. సో దాని నుంచి ఒక లైక్ అనేది చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకున్నాను. అండ్ ఈ యొక్క పీడిఎఫ్స్ కోసం వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు కావాలంటే ఈ యొక్క పీడిఎఫ్స్ కూడా సెండ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. మన దగ్గర అయితే సో ప్రతి ఒక్క సబ్జెక్ట్కి సంబంధించి పీడిఎఫ్స్ అయితే ప్రెజెంట్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. మీకు కావాలంటే ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి, నెంబర్ అనేది డిస్ప్లే చేస్తున్నాను కదా, ఈ యొక్క నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు ఈ యొక్క పీడిఎఫ్స్ అన్ని సెండ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ప్రతి ఒక్కటి చూపిస్తూ వెళ్తే వీడియో అనేది లాగ్ అయిపోద్ది కాబట్టి సో ఈ యొక్క వీడియో అనేది ఇప్పటికైతే ఎండ్ చేస్తున్నాను. బట్ ఇవేవైతే నేను మోడల్ పేపర్స్ చూపిస్తున్నాను, ఈ యొక్క model papers and last year question papers అనేది చూసుకున్నాను. దీని నుంచి మనకైతే మ్యాక్సిమం మనకైతే ఇవే వస్తాయన్నమాట. సో ఎక్కువ చూసుకున్నట్లయితే ఇది కూడా మనకైతే క్వశ్చన్ పేపర్ అనమాట. ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇవి చూసుకుంటే నేను చెప్తున్నాను కదా, గ్రామర్ అనేది మనకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే కంప్లీట్ అనేది అవుతుంది. ఇదైతే మెటీరియల్ నాన్న, స్టడీ మెటీరియల్స్, మీకు ఆన్సర్స్ కావాలంటే దీనిలో అయితే ఉంటాయి అన్నమాట. ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. క్లాస్ మీరు ఇవన్నీ మీరైతే చూసుకున్నట్లయితే సరిపోద్ది అనమాట. ఇదైతే టోటల్ 59 పేజెస్ అయితే ఉందన్న, విత్ గ్రామర్తో పాటు మనకైతే క్లియర్గా ఎక్కడైతే ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి చూసుకోండి. అండ్ ఏపీది ఏపీ గాను, టీఎస్ది టీఎస్ గాను మీరైతే కొద్దిగా చూసుకొని ప్రిపేర్ అవుతారనేసి అనుకుంటూ ఇవన్నీ చూసుకొని మంచిగా ప్రిపేర్ అనేది అవ్వండి అన్న. Wish you all the best your preparation. మంచిగా ప్రిపేర్ అనేది అవ్వండి. మీకు ఏమన్నా డౌట్ ఉన్నా లేదంటే దేని గురించి అయినా మీకు ఏమైనా హెల్ప్ కావాలన్నా వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు సెండ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇవన్నీ చూసుకున్నాను. సో ఇవన్నీ మీరు చూసుకున్నట్లయితే this is enough, మీకైతే మంచి మార్క్స్ అనేది స్కోర్ చేయొచ్చు. So wish you all the best your preparation and your exam. So మంచి ఎగ్జామ్ అనేది రాయండి. ఆఫ్టర్ that మీరు ఎలా రాశారు ఏంటన్నది అయితే తప్పకుండా కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇవన్నీ ప్రీ ఫైనల్ కూడా మంచిగా ఇంపార్టెంట్ అనమాట, దాని నుంచి చెప్తున్నాను. సో ఒక లైక్ అనేది చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చాలా యూజ్ అనేది అవుతుంది. ఈ వీడియో అయితే అంతే. Thank you so much watching. Have great day. Signing off from jeevan education. Next వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటా, బాయ్ బాయ్.